Hi hello friends, welcome to Anjani world. ఆ నలుగురిలో ఒక వ్యక్తి, సార్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అక్కడ ఉన్న వాళ్ళంతా మీ మనుషులే కదా అని అడుగుతాడు ఆ వ్యక్తి. అవునని తల ఊపుతాడు ఆదిత్య. సార్, ఇందాక ఆ కార్ హారన్ కొట్టింది ఆ వైట్ కలర్ షర్ట్ వేసుకున్న అతను అని భాస్కర్ వైపు చూపించాడు ఆ వ్యక్తి. ఆదిత్య ఆశ్చర్యంగా భాస్కర్ వైపు చూస్తాడు. ఆ విషయం అక్కడ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న ఆ అమ్మాయి అని మధు వైపు చూపిస్తూ, ఆ అమ్మాయికి తెలుసు హారన్ కొట్టిన వ్యక్తి అతనేనని. కానీ ఆ అమ్మాయి ఆ విషయం బయట పెట్టకుండా ఎందుకు మౌనంగా ఉందో నాకు తెలియదు సార్ అని అంటాడు ఆ వ్యక్తి. ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధు వైపు చూశాడు. ఆ అమ్మాయి ఎంతో ధైర్యంగా లోపల ఉన్న వారిని చాలా కష్టపడి కాపాడి బయటకు తీసుకుని వచ్చింది. ఎంతైనా ఆ అమ్మాయి ధైర్యానికి మెచ్చుకోవచ్చు సార్. ఒంటరి ఆడపిల్ల అయినా ఆ వెధవని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇల్లంతా తిప్పించి మూడు చెరువుల నీళ్లు తాగించింది. వాళ్ళ ఫేస్కి మత్తుమందు కొట్టేటప్పటికీ ఆ వెధవ ఫ్రెండ్స్ మత్తుగా పడి ఉన్నారు అని అంటాడు ఆ వ్యక్తి. ఆదిత్య చిన్నగా నవ్వుకొని, సరే విషయం నాకు చెప్పారుగా, ఇక మీరు వెళ్ళండి అని అంటాడు. సరే సార్, ఇక మేము వెళ్తాము. ఇక మేము ఆ సూర్యవర్ధన్ గంగులీ మూమెంట్స్ని గమనిస్తూ ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాము సార్ అని చెప్పి ఆ నలుగురు వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ రాహుల్ మాటి మాటికి ఆదిత్య వైపు విజయ్ వైపు చూస్తూ మధు వసుధల దగ్గరికి వచ్చి మధుతో, వాళ్ళతో మాట్లాడే వ్యక్తి మీ హస్బెండే కదా అని అడుగుతాడు. అవునని తల ఊపుతుంది మధు. పేరు ఆదిత్యవర్మ అని అంటుంది. సరే, ఇక్కడ భాస్కర్ సార్ పక్కన ఉన్న వ్యక్తి ఎవరు అని అడుగుతాడు రాహుల్. విజయ్ అన్నయ్య మా వారి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పింది మధు. రాహుల్ అదే పనిగా వాళ్ళిద్దరినీ చూడడం గమనించిన వసుధ, ఎందుకు రాహుల్ అలా చూస్తున్నావు అని అడుగుతుంది. వాళ్ళిద్దరినీ ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది వసుధ అని అంటాడు రాహుల్. వసుధ కూడా రాహుల్తో, నాకు కూడా వాళ్ళిద్దరినీ చూస్తుంటే బాగా పరిచయం ఉన్న ఫేసుల్లా అనిపిస్తోంది. ఈ విషయం గురించి మధుని అడిగి తెలుసుకోవాలి అని అంటుంది వసుధ. భాస్కర్ ఆదిత్య దగ్గరికి వస్తాడు. ఆదిత్య భాస్కర్తో, నీవు కారులో కృష్ణని తీసుకుని హాస్పిటల్కి వచ్చేయ్ అని చెప్పాడు. భాస్కర్ మౌనంగా ఆదిత్య వైపు చూసి, అన్నయ్య నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పబోగా, ఇక్కడ వద్దు భాస్కర్, మనం హోటల్ రూమ్కి వెళ్ళి విషయం గురించి మాట్లాడుకుందాం అని అంటాడు. ఆదిత్య భాస్కర్ వైపు చూస్తూ, ఇంతకీ తమరు తమరి భార్యని యాక్సెప్ట్ చేసి మీ కారులో ఎక్కించుకొని తీసుకుని వస్తున్నారు కదా అని అడుగుతాడు ఆదిత్య.
భాస్కర్ ఆదిత్య వైపు చూసి అన్నయ్య ప్లీజ్ అని అంటాడు. సరే పద అని ఆదిత్య భాస్కర్ భుజం చుట్టూ తన చేతిని వేసి కాస్త గట్టిగా పట్టుకుని, నవ్వరా బాబు, ఇందాకట్నుంచి నీ ఫేస్ని అలా చూడలేకపోతున్నాను అని చెప్పాడు ఆదిత్య. భాస్కర్కి తన కంట్లో నీళ్లు తిరుగుతున్నా వాటిని దిగమింగుకుంటూ ఆదిత్యతో పాటు ముందుకు కదులుతాడు. ముందుగా భాస్కర్ కృష్ణ కారులో వెళ్ళిపోగా ఆదిత్య, మధు, విజయ్, వసుధ, రాహుల్ ఆదిత్య కారులో బయలుదేరుతారు. రాహుల్ని దగ్గరే ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అక్కడ రాహుల్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు ఆదిత్య. రాహుల్ నేనిక వెళ్తాను సార్ అని చెప్తాడు. మాతో పాటు భోజనం చేసి వెళ్ళు రాహుల్ అని లంచ్ ఆఫర్ చేస్తాడు ఆదిత్య. రాహుల్ మొహమాటంగా, నేను అర్జెంటుగా నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి సార్, అందుకే ఈ ఆత్రమంతా. మరోసారి ఎప్పుడైనా మీతో కలిసి లంచ్ చేస్తాను అని అంటూ నన్ను నా రూమ్ దగ్గర డ్రాప్ చేయండి సార్ అని చెప్పాడు. విజయ్ నవ్వుతూ డ్రైవ్ చేస్తూ రాహుల్ ఉండే ప్లేస్లో కార్ని ఆపుతాడు. మరోసారి రాహుల్కి thanks చెప్తాడు ఆదిత్య. రాహుల్ ఆదిత్యను చూసి, సార్ మిమ్మల్ని నేను ఎక్కడో చూసినట్లు ఉంది, ఇంతకుముందు మీరు నేను ఎక్కడైనా కలిశామా సార్ అని అడుగుతాడు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ లేదు అని తన తలని అడ్డంగా ఊపుతాడు. కానీ రాహుల్కి మాత్రం ఆదిత్యని విజయ్ని ఎక్కడో చూసినట్లు గుర్తు అని తన మనసు చెప్తోంది. ఆదిత్యకి విజయ్కి ఇక నేను ఉంటాను సార్ అని చెప్పి మధు వసుధల వైపు చూసి మరోసారి వారికి బాయ్ చెప్పి అక్కడి నుంచి రాహుల్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. విజయ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా పక్కన ఆదిత్య కూర్చొని ఉంటాడు. వెనక సీట్లో మధు వసుధలు ఒకరి వైపు ఒకరు చూసుకుని కౌగిలించుకొని ఎన్నాళ్ళయింది మధు నిన్ను చూసి అని వసుధ మధుని పలకరిస్తే మధు వసుధ వైపు చూస్తూ, ఈరోజు నువ్వు చేసిన దానికి నేను ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను వసుధ అని అంటుంది. ఆదిత్య ఫ్రంట్ మిర్రర్లో నుంచి మధుని గమనిస్తున్నాడు. రెండు మోచేతులు గోడ గీసుకోవడం వల్ల లైట్గా రక్తం వస్తోంది. తన డ్రెస్ అంతా అక్కడక్కడ చినిగి మట్టితో మాసిపోయి ఉంది. మధు తన చున్నీతో అవేవి బయటకు కనిపించకుండా కవర్ చేసుకుంటోంది. మధుని వాడు ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని ఒక్కసారిగా మధు వైపు చూశాడు ఆదిత్య. మధు చెంప ఎర్రగా కంది ఉంది. మధుని చూసిన ఆదిత్యకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మధు వసుధతో మాట్లాడుతూ ఆదిత్య వైపు చూసి, ఏమైంది బావా అని తన కళ్ళతోనే అడుగుతుంది.
ఆదిత్య చూపులోని భావం మధుకి అర్థమైపోయింది. మధు ఆదిత్యతో, బావా నువ్వు కంగారు పడకు, నాకేం కాలేదు. కాకపోతే అక్కడ ఆ ఇంటి గోడ ఎత్తుగా ఉంది కదా, ఎక్కి దిగేటప్పుడు నా చేతులు దొక్కుపోయాయి. ఆ గోడకి ఉన్న ఆ ఇనుప చువ్వలకు నా డ్రెస్ కొద్దిగా చినిగింది అంతే బావా అని నెమ్మదిగా చెప్తుంది మధు. వసుధ మధుతో, నువ్వు కూడా ఆ గోడ ఎక్కావా మధు? నాకు ఆ గోడ ఎక్కడం చాలా కష్టమయ్యింది తెలుసా. ఆ గోడను ఎక్కేసరికి నా చేతులు చూడు, నా చేతులు కూడా దొక్కుపోయాయి. ఫస్ట్ రూమ్కి వెళ్ళగానే ఈ డ్రెస్ను మార్చుకోవాలి అని అంటుంది వసుధ. ఆదిత్య మధు వైపు ఒకసారి చూసి మళ్ళీ మామూలుగా సీట్లో కూర్చుంటాడు. ఆదిత్య వాళ్ళిద్దరి వైపు చూసి, ప్రమాదం అని తెలిసినప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి తెలిసిన వారి సహాయం కోరితే మంచిది కదా. మీరిద్దరే పెద్ద హీరోలైనట్లు మీకై మీరు అక్కడికి వెళ్ళి ప్రమాదంలో చిక్కుకున్నారు అని అంటాడు. మధు ఆదిత్య వైపు చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. వసుధ మాత్రం ఆదిత్యతో, మన వాళ్ళకి ప్రమాదం అని తెలిసినప్పుడు మనకు చేతనైన సహాయం మనం చెయ్యాలి కదా సార్. ఆ టైంలో నాకు రాహుల్కి గౌతమ్ కృష్ణని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో టెన్షన్లో గౌతమ్ని ఫాలో చేస్తున్నామే తప్ప వేరే ఆలోచన రాలేదు సార్. పోనీ వేరే వాళ్ళ సహాయం కోరడానికైనా ఆ సమయంలో మా ఫోన్కు సిగ్నల్స్ లేవు. ఇక పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం అంటారా? ఆ గౌతమ్ వాళ్ళ ఫాదర్ పొలిటీషియన్, పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పలుకుబడి ఉంది సార్. అందుకనే నేను రాహుల్ ఆ రిస్క్ చేయలేకపోయాము అని అంటుంది వసుధ. విజయ్ వసుధ వైపు చూశాడు. సార్ అటు సైడే కార్ ఆపండి, అదే మా హాస్టల్ అని చెప్పింది వసుధ. ఇక నేను వెళ్తాను అని అంటుంది వసుధ. మధు వసుధతో, నేను వస్తాను వసు, ఇలా ఈ చిరిగిపోయిన డ్రెస్తో హాస్పిటల్కి కానీ హోటల్కి కానీ వెళ్తే అందరూ నన్ను చూసి కంగారు పడతారు. అందుకే నీ డ్రెస్ ఒకటి నాకు ఇవ్వు, వేసుకుంటాను అని చెప్పింది మధు. సరే మధు, పద వెళ్దాం అని అంటుంది వసుధ. ఆదిత్య మధు వైపు చూసి, అందరం కలిసి భోజనం చేద్దాం, త్వరగా రండి అని చెప్పాడు. అయ్యో వద్దు సార్, నాకు మెస్లో ఫుడ్ పెడతారు, నేను అక్కడ తింటాను అని అంటుంది వసుధ. పర్వాలేదమ్మా, ఈ ఒక్క రోజుకి నువ్వు మాతో కలిసి భోజనం చేయి అని అంటాడు ఆదిత్య. రావే, ఇద్దరం కలిసి భోజనం చేసి చాలా రోజులయ్యింది అని చాలా రిక్వెస్ట్గా అడుగుతుంది మధు. సరే అని వసుధ తల ఊపుతుంది. ఆదిత్య మధు వైపు చూసి, వెళ్ళి డ్రెస్ మార్చుకుని ఇద్దరూ త్వరగా రండి అని చెప్పాడు.
ఇద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయి మధు వసుధ తమ చేతులపై గీరుకున్న చోట ఆయింట్మెంట్ రాసుకుంటారు. డ్రెస్సులు మార్చుకుని మళ్ళీ కారు దగ్గరికి వస్తారు ఇద్దరు. ఆ ఏరియా విజయ్కి ఆదిత్యకి బాగా తెలిసి ఉండడంతో అక్కడ ఫుడ్ ఎక్కడ బాగుంటుందో తెలిసి డైరెక్ట్గా కార్ని ఆ హోటల్ దగ్గరే ఆపుతాడు విజయ్. ఆదిత్య రాజాకి ఫోన్ చేసి పెద్దమ్మ నాన్న అందరూ భోజనం చేశారు కదా అని అడుగుతాడు. హా అన్నయ్య, అందరూ భోజనం చేశాము. నేను బాబాయ్ నాన్న దగ్గరే ఉన్నాము. ఇందాకే నాన్న హెల్త్ కండిషన్ బాగుందని నాన్నని విఐపి స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశారు అన్నయ్య అని చెప్పాడు. సరే రాజా, నేను ఒక గంటలో హాస్పిటల్లో ఉంటాను అని అంటాడు. పర్వాలేదన్నయ్య, కంగారు పడవలసిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడే మావయ్య అత్తయ్య రవి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడే హాస్పిటల్లో అత్తయ్య నాన్న దగ్గరే కూర్చొని ఉంది. రూమ్కి వెళ్ళమని ఎంత చెప్పినా అత్తయ్య వినటం లేదు అని అంటాడు రాజా. సరే త్వరగా మధు కృష్ణ ఇద్దరు అక్కడికి వస్తారు. అత్తయ్యని వాళ్లే చూసుకుంటారు. ప్రస్తుతానికి నువ్వు గమ్మునుండు అని చెప్పాడు ఆదిత్య. సరే అన్నయ్య అనగానే ఆదిత్య ఫోన్ పెట్టేసి వెంటనే భాస్కర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా దారిలోనే ఉన్న భాస్కర్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పన్నయ్యా, నువ్వు కృష్ణ ఇద్దరు కూడా భోజనం చేసి హాస్పిటల్కి రండి అని చెప్పాడు ఆదిత్య. సరే అన్నయ్య అని భాస్కర్ ఫోన్ పెట్టేస్తాడు. నలుగురు హోటల్లోకి వెళ్ళి మధు వసుధ ఒక చోట కూర్చుంటే వాళ్ళకి ఎదురుగా ఆదిత్య విజయ్ కూర్చుంటారు. మధుతో వసుధ ఒక నిమిషం కూడా గ్యాప్ లేకుండా మాట్లాడుతూనే ఉంది. ఆదిత్య వసుధను చూసి చిన్నగా నవ్వుకుంటాడు. విజయ్ తన తలను కొట్టుకుంటూ, ఈ వసపిట్ట మా మధుకి ఎలా ఫ్రెండ్ అయిందా అని ఆశ్చర్యంగా వసుధ వైపు చూస్తూ ఉన్నాడు. వెయిటర్ వచ్చి ఆర్డర్ అనగానే మధు వసుధ నోట్లో నుంచి ఒకే ఫుడ్ పేరు వస్తుంది. మధు వసుధలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటూ, నా ఆర్డర్ కూడా నువ్వే చెప్పవే అని అంటుంది మధు. వసుధ నవ్వుతూ తమకి ఏం కావాలో వెయిటర్కి చెప్పింది. ఆదిత్య విజయ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. ఫుడ్ తినేటప్పుడు కూడా లోడలోడ వాగుతూనే ఉంటుంది వసుధ. హ్యాండ్ వాష్ చేసుకోవడం కూడా ఇద్దరూ కలిసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తారు. వసుధ మధుతో, పక్కనే ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, మనం వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుందామా మధు అని అడుగుతుంది. మధు ఆదిత్య వైపు చూసింది. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? నువ్వు ప్రతి చిన్న విషయం నన్ను అడిగి నేను ఒప్పుకుంటేనే చేసేదానిలా అమాయకంగా మొహం పెట్టి నా వైపు చూడకు. ఇప్పటిదాకా నేను చెప్తేనే ఇదంతా చేశావా?
ఇప్పుడు పక్కకు వెళ్ళడానికి కూడా నా పర్మిషన్ అడుగుతున్నావు అని ఆదిత్య మధుని నెమ్మదిగానే అడిగినా ఆదిత్య గొంతులోని గాంభీర్యం మధుకి అర్థమయ్యింది. మధు తన మనసులో, ఈ లార్డ్ గవర్నర్కి నా మీద కోపం వచ్చినట్లుంది. ఏం చెయ్యను బావా, నీవు డాక్టర్తో మాట్లాడి వచ్చేంత వరకు నేను ఆగలేకపోయాను. అక్కడ కృష్ణకి ఏమైనా అయితే అని అనుకుంటూ తల వంచుకొని వసుధతో పాటు పక్కకి వెళ్తుంది మధు. వసుధ మధుతో చెప్పేది వింటూ ఆశ్చర్యంగా ఆదిత్య విజయల వంక చూసింది మధు. మధు వసుధ వైపు చూసి, నువ్వు బాగా గమనించావా? నిజంగా ఆ ఇద్దరు ఈ ఇద్దరే అంటావా అని మరోసారి అడుగుతుంది మధు. వసుధ మధు వైపు చూసి, వాళ్ళు వీళ్ళేనని నీకు ఎప్పుడూ అనిపించలేదా మధు అని అడుగుతుంది. అలా నాకు చాలాసార్లు అనిపించింది వసుధ, కానీ అదంతా నా భ్రమ అని కొట్టిపడేశాను. ఇక నుంచైనా ఆ ఇద్దరిని బాగా అబ్జర్వ్ చేయి మధు అని చెప్పింది వసుధ. నీకేమనిపిస్తుంది, వాళ్ళు వీళ్ళేనంటావా, కన్ఫామా అని మరోసారి అడుగుతుంది మధు. నీకు డౌటేమో కానీ నాకు కన్ఫామ్ మధు, ఆ ఇద్దరు ఈ ఇద్దరు ఒకటే మధు అని వసుధ అంటుంది. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. నేను మాత్రం విజయ్ గారిని నా మొగుడని ఫిక్స్ అయిపోయాను అని అంటుంది వసుధ. మధు తన కళ్ళను పెద్దవి చేసి నోరు తెరిచి వసుధ వైపు చూసింది. ఎందుకే అలా చూస్తున్నావు? నీకు తెలియకుండానే నీ వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావుగా, ఇంకెందుకు నా వైపు అలా చూస్తున్నావు? మరి నా వాణ్ణి నేను పెళ్లి చేసుకోవద్దా అని సూటిగా మధుని అడుగుతుంది వసుధ. వసుధ మధు వైపు చూస్తూ, నీ మొగుడుతో పాటు నాకు కాబోయే మొగుడిని కూడా కాస్త జాగ్రత్తగా చూసుకో అన్నట్లు మీ అన్నయ్యకి ఎవరితోనైనా రిలేషన్షిప్లో గాని ఉన్నాడా, లేక లవ్ బ్రేకప్ అలాంటివేమన్నా ఉన్నాయా మధు అని అడుగుతుంది వసుధ. మధు వసుధ వైపు చూసి, కాస్త ఆగవే, మనం కన్ఫర్మ్ చేసుకుందామే, నాకు ఈ విషయంలో చాలా డౌట్స్ ఉన్నాయి వసుధ అని చెప్పింది మధు. ఇందులో డౌట్స్ ఏమున్నాయి నాకు చెప్పవే. నాకు ఎటువంటి డౌటు లేదు, నేనైతే వాళ్లే వీళ్ళని ఫిక్స్ అయిపోయా. విజయ్ గారి కళ్ళను నేను బాగా గుర్తుపట్టగలను, అవే కళ్ళు నాకు బాగా తెలుసు మధు. సరే ఒక మాట చెప్పు, నీ మొగుడిని చూస్తే నీకేమనిపిస్తోంది? మధు ఆదిత్య వైపు చూసింది. చూడు మధు, ఇప్పుడు ఒకసారి నేను చూసినందుకే వాళ్ళు వీళ్ళని గుర్తుపట్టాను. మరి నీ మొగుడు నీ పక్కనే ఉన్నాడు. నీ మొగుడిని చూడగానే ఆ వ్యక్తి నీకు ఎన్నిసార్లు గుర్తు వచ్చింటాడు? నీ మనసు ఆ వ్యక్తి నీ మొగుడేనని ఎన్నిసార్లు చెప్పి ఉంటుంది? ఒక్కసారి ఆలోచించుకో మధు. అయినా ఇలాంటి విషయాల్లో నీ బుర్ర చాలా లేటుగా పనిచేస్తుంది మధు.
నా బుర్ర మాత్రం ఇట్లాంటి విషయాల్లో చాలా ఫాస్ట్గా ఉంటుంది. నా వాణ్ణి నేను గుర్తుపట్టాను. అన్నట్లు మీ అన్నయ్యకి ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు కదా? ఎవరూ ఉండరులే. నా కలల రాకుమారుడు ఇన్నాళ్లకు నా కళ్ళ ముందుకు వచ్చాడు. నేనెలా చేజార్చుకుంటానే? నా ప్రేమ నిజం కాబట్టి ఇన్నాళ్లకు నా కంట పడ్డాడు మీ అన్నయ్య. ఇక వదులుకోను. మీ అన్నయ్యను నా సొంతం చేసుకుంటాను. మీ అన్నయ్యకి భార్యను నేనే. నువ్విక ఫిక్స్ అయిపో మధు అని పిచ్చివాగుడంతా వాగుతుంది వసుధ. మధు తన తలని కొట్టుకుంటూ సీరియస్గా వసుధ వైపు చూసి, నువ్వు ఫస్ట్ నీ పిచ్చి వాగుణ్ణి కట్టిపెట్టు, నీ కలలకు బ్రేక్ వేయి. నేను కన్ఫర్మ్ చేసిన తర్వాతే నువ్వు విజయ్ అన్నయ్యతో నీ ఫ్యూచర్ని ఆలోచించుకుందువు గాని, ఆలోపు పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నీ కాళ్ళు చేతులు విరగ్గొడతాను జాగ్రత్త అని మధు సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది వసుధకి. వసుధ తన మూతిని అటు ఇటు తిప్పుతూ, నీ అదృష్టం, నీ ఫస్ట్ లవ్వే నిన్ను పెళ్లి చేసుకున్నాడు. మరి నా ఫస్ట్ లవ్కి నువ్వు సహాయం చేయవా ప్లీజ్ మధు అని రిక్వెస్ట్ చేస్తుంది వసుధ. అబ్బా వసుధ, అన్నయ్య జీవితంలో ఎవరున్నారో ఏంటో మనకు తెలియదు వసుధ. నువ్వు పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చెయ్యవద్దు. నేను మరోసారి చెప్తున్నాను, వీళ్ళు వాళ్ళేనని నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అన్నయ్య జీవితంలో మరో ఆడపిల్ల లేదు అంటేనే విజయ్ అన్నయ్యని ప్రేమించి పెళ్లి చేసుకుందువు గాని, అందుకు నీకు నేను హెల్ప్ చేస్తాను. ఒకవేళ వాళ్ళు వీళ్ళే అయినా విజయ్ అన్నయ్య లైఫ్లో వేరొక అమ్మాయి ఉందంటే మాత్రం నువ్వు నోరు మూసుకొని నీ అల్లరిని కట్టిపెట్టి సైలెంట్గా ఉండాలి అని చెప్తుంది మధు. ఎందుకే అలా సీరియస్గా నా వైపు చూస్తూ మాట్లాడతావు? సరేలేవే, నువ్వు చెప్పినట్లే వింటానులే. ఒకసారి నువ్వు కన్ఫర్మ్ చేసిన తర్వాత నువ్వు నా లవ్కి హెల్ప్ చేయాలి. అప్పుడు నా చేతిలో నా గుర్రుడికి ఉంటుంది దబిడి దిబిడే అని సంతోషంగా చెప్పింది వసుధ. బాబోయ్, ఇది ఎంత చెప్పినా నా మాట వినదు అని అనుకుంటూ, సరే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక వెళ్దాం పదా అని అంటుంది మధు. ఇద్దరు కలిసి మళ్ళీ ఆదిత్య విజయ్ల దగ్గరికి వెళ్తారు. అయిపోయాయా మీ ముచ్చట్లు అని అంటాడు విజయ్. వసుధ మధు ఎంతో అమాయకంగా ఫేస్ పెట్టుకుని వాళ్ళ ముందు నిల్చుంటారు. వసుధ విజయ్ వైపు ఆదిత్య వైపు చూసి, ఇక నేను ఉంటాను సార్ అని చెప్పి, సాయంకాలం కలుద్దాం మధు అని చెప్పి వసుధ తన హాస్టల్ లోపలికి వెళ్ళిపోతుంది. వసుధ సేఫ్గా తన హాస్టల్ లోపలికి వెళ్ళిపోయేంత వరకు అక్కడే ఉండి చూసి మధు ఆదిత్య విజయ్ కార్లో హాస్టల్కి బయలుదేరుతారు. దారిలో అంతా మధు వసుధ చెప్పిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య మధుని గమనిస్తూనే ఉంటాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.